కేంద్ర ప్రభుత్వం మోడీ నాయకత్వాన ఎన్నికల నోటిఫికేషన్ మొదలుకొని కుట్రలతోనే స్టార్ట్ చేశారు. మీకు ఉదాహరణకు ఒకటే, మోడీ వాళ్ళు నామినేషన్ చేయాల్సిన లాస్ట్ పెట్టుకున్నాడు. మిగతా దేశం అంతా గంగిరెద్దులాగా తిరగడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తారు ఈసీ వాళ్ళు. అంటే ఈసీ ఎట్ట మిలాఖత్ అని చెప్పడానికి ఆయన కన్వీనియంట్గా మొత్తం ముందర పెట్టించి ఆయన క్యాంపెయిన్కి ఇబ్బంది లేకుండా చేసుకొని చివరిలో ఆయన పెట్టుకుంటే ఈ నాయకులందరూ పోయి అక్కడ పనిచేయడానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఒక అంటే ప్లానింగ్ స్టార్టింగ్ నుంచి కుట్రతో కూడుకున్నటువంటి మోడీ ఈసీ ద్వారా చేయించాడు. మరి ఇంత కష్టపడినా జరగబోయేది ఏంటంటే, వాళ్ళ టాప్ లీడర్తో నేను మాట్లాడినప్పుడు కూడా ఇప్పుడు నార్త్ దాదాపుగా 40-45% ఆఫ్ the seats పోతాయి, ఉన్న సీట్లు పోతాయి, కొత్త రావు. స్టేట్ వాళ్ళు కూడా చెప్పాడు. నేను ఢిల్లీ చెప్పగలను, 10% వాళ్ళకేమీ ఉండదు. యూపీలో ఎంపీలో గతంలో వచ్చిన సీట్లు రావు. గుజరాత్ కొంచెం తగ్గుతుంది, ఎక్కువ తగ్గకపోయినా. మహారాష్ట్రలో అదే పరిస్థితి. అందువల్ల వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు 400 సీట్లు వచ్చేస్తున్నాయని చెప్పేసి అని ప్రచారం చేసుకుంటూ సౌత్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. మాకు అంత వచ్చేస్తుంది, నార్త్లో వచ్చేసినాయి, ఇంక గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం, సౌత్ మీరు అనవసరంగా మిస్ చేసుకోబాకని చెప్పేసి అని మన పైన ఇటువైపు ఒక మైండ్ గేమ్ చేయడానికి ట్రై చేసి 400 400 అని చెప్పేసి అని చూపించాడు. అప్పుడే మనకు అర్థమవుతుంది ఆయన మైండ్ గేమ్ ఆడతాడని చెప్పేసి అని అర్థమవుతుంది. రెండవది వాళ్ళ డిఫెన్స్ గేమ్ అర్థమవుతుంది. మొదట మొదట అయోధ్య మీద కాన్సన్ట్రేట్ చేశాడు. అంత మోడీ గ్యారంటీ అని పెట్టాడు. అతడు ఫస్ట్ రెండింటితో జరిపిన తర్వాత మోడీ గ్యారంటీ వేస్ట్ అని చెప్పి మార్చేశాడు. సో తాళిబొట్లు పెట్టుకుని తిరిగాడు, హిందూ ముస్లిం రెచ్చగొడుతూ ఓపెన్గా ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఏ రాజ్యాంగం మీద అయితే ప్రమాణం చేశాడో దానికి వ్యతిరేకంగా మాట్లాడాడు. అటువంటిప్పుడు ఆ దేశద్రోహంలో ఉంటే మోడీ అమిత్ షా తప్ప ఇంకోళ్ళు కానీ కాదు. వీడికి వచ్చి ముస్లిం రిజర్వేషన్ మీద అదే మొదలుపెట్టారు. లాస్ట్లో ఇంక మోడీ ప్రధాని తెలిసి సిఏఏ మీద ఒక 16 మందికి పర్మిషన్ ఇచ్చి చూసినా మేమంతా ఇచ్చేస్తామని చేస్తున్నాడు. అంతా మోసపూరితమైనటువంటి పద్ధతుల్లో స్టార్ట్ చేశాడు. అయితే ఇదంతా అడ్డం తిరిగే మాట వాస్తవం. తర్వాత కేంద్రంలో మోడీ ప్రభుత్వం మళ్ళా ప్రమాణం స్వీకారం చేసే అవకాశం లేదు అంతా నేను ఖచ్చితంగా చెప్పగలను. దాని ప్రభావం ఇతర రాష్ట్రాల మీద పడచ్చేమో. ఇప్పుడు మన ఎందుకు మాట అంటారంటే, జమ్మూ కాశ్మీర్లో 35% ఓట్లు పెరిగినాయి అంటే 370 ఆర్టికల్ రద్దు చేయడం వల్ల పెరిగిందని చెప్పేసి అని గొప్పలు చెప్పుకున్నాడు. అంటే ఎవరు గెలుస్తారో రేపు తెలిసిపోతుంది. దేశం మొత్తం మీద పెరిగాయి ఈసారి ఓట్లు. అట్లా రాష్ట్రాల్లోనూ కేంద్రంలోనూ గతం కన్నా ఓటింగ్ శాతం పెరిగింది. ప్రజల్లో ఒక యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ వచ్చేసింది. అందుకే ఫారిన్ నుంచి ఇంతకుముందు ఎప్పుడు చూసామా, మన టౌన్లో ఉండేవాళ్ళే క్రికెట్ చూసుకుంటూ ఓటుకు పోయేవాళ్ళు కాదు. అట్లాంటి విదేశాల నుంచి విమానాలు వేసుకుని వచ్చారు. ఈ టౌన్లో ఏ మూల ఉన్నా వచ్చేసారు మన భారతదేశంలో. చూసారు హైదరాబాద్ నుంచి ఎంత ఇబ్బంది పడ్డారు వచ్చేదానికి. అంటే మోడీ విధానాలపైన విసిగెత్తిన జనం. ఇంతకుముందు మధ్యతరగతి ప్రజలు ఓటింగ్కి వచ్చేవాళ్ళు కాదు, ఎప్పుడు వాళ్ళు తిట్టుకునేవాళ్ళం. అందరూ ఎగబడి వచ్చి ఓటేశారు. అంటే కేంద్రంలో బీజేపీ వ్యతిరేక పవనాలు వీస్తుందని చెప్పేసి అనడానికి ఇదే కారణం. రెండోది ఏంటంటే వాళ్ళు చేసింది ఏముంది, ఈ 10 ఏళ్లలో పట్టుమని ఒక పబ్లిక్ సెక్టర్ రాకపోగా, ఒక బ్లాక్ మనీ కంట్రోల్ చేయకపోగా, బ్లాక్ మనీ కంట్రోల్ చేస్తానని చెప్పి బ్లాక్ మనీ వైట్ మనీ చేశారు. లేకపోతే బ్లాక్ మనీ ఉంది కాబట్టి ఎన్నికలు ఖర్చు పెడతారన్నారు. ఇప్పుడు ఎన్నికలు తక్కువ పెట్టారా? డిమానిటైజేషన్ తర్వాత బ్లాక్ మనీ ఇంకా ఎక్కువ అయిపోయింది. అప్పుడు 1000 రూపాయలు 500 రూపాయలు ఇచ్చేవాళ్ళు 10,000 రూపాయలు ఇవ్వడానికి కట్టలు కట్టుకుని తిరుగుతున్నారు. అందువల్ల ఇవన్నీ కూడా ప్రజలు పనిచేసింది. పబ్లిక్ సెక్టార్స్ రాలేదు, బ్లాక్ మనీ పోలేదు. తర్వాత దోపిడీ పెరుగుతూ ఉంది, అవినీతి పెరుగుతూ ఉంది. తర్వాత హోల్సేల్ అవినీతి. నేను నిస్వార్థపడు, నాకేం 3 కోట్ల రూపాయలు ఆస్తుంది, ఒక కారు కూడా లేదు అంటే ఎందుకు? అదాని కార్లా నీ కార్లే కదా, అదాని బంగ్లా అంటే నీ బంగ్లాలే కదా, నీకు సొంత బంగ్లా ఎందుకు ఉండాలా? కట్టమల్సి రామన్న గారు చెప్పేవాడు, ఏమైనా నువ్వు పెళ్లి చేసుకోలేదంటే when milk is available in the market why should I purchase cow అని అంట. అంటే పాలు మార్కెట్ దొరుకుతున్నప్పుడు ఆవుతో నాకేం పనయ్యా, దాన్ని మళ్ళీ ఆవు పంచుతాం పేడ పెట్టుకోవాలని చెప్పేసి అని. అట్లా మోడీకి ఇల్లు లేకపోతే అదాని ఇండ్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, అదాని కార్లు ఉన్నాయి, ఇంక మిగతా ఏమొకటి తెలియదు నాకు, అది వేరే విషయం. ఎందుకంటే కట్టుకున్న ప్రాణాలు వదిలేసాడు కదా. ఇంత నాటకాలు ఆడడం ఏంటి? నీ పీరియడ్లోనే కదా 16 లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి 29 మంది భారతదేశం వదిలిపెట్టి కెనడాలో లండన్లో ఉండేది ఎవరు? ఈయన వచ్చాకనే కదా. మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఎవరు బయట పోలే, డబ్బులు ఎగ్గొట్టేవాళ్ళు జైలుకు పోయారు. ఈయన వచ్చినప్పుడు 29 మంది బయటికి వెళ్ళారు. అంతా ఒక విజయమాల్య తప్ప అంతా గుజరాత్ వాళ్ళే. ఒక విజయమాల్య ఒకడే బయట వాడు. అవంతా నీ అవినీతే కదా, మోడీ అవినీతే అవన్నీ. అదే హోల్సేల్ అవినీతి మీది లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన వాళ్ళని కాపాడుతూ ఉంది. ఇక్కడ ఇంకొక ఇద్దరు ఉన్నారు మీకు దత్తపుత్రులు. ఒక దత్తపుత్రుడు అదాని, మొత్తం భారతదేశంలో ఆస్తి మొత్తం ఆయనకి అప్పగిస్తూ ఉన్నారు. ఇప్పుడు నల్ల మందు దొరుకుతుందంటే, డ్రగ్స్ దొరుకుతున్నాయంటే ఎవరు కారకులు?
అదానీ పోర్టు ముందర, గుజరాత్లో ముందర ఆడికి ప్రపంచంలో అన్ని చోట్ల ఆడికి వస్తాయి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి మొత్తం ఆడికి వస్తాయి. అక్కడి నుంచి మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. అందుకే వాడు ఏం చేస్తున్నాడంటే సముద్ర తీర ప్రాంతంలో మొత్తం పోర్టు లాగేసుకుంటున్నాడు. ఇక్కడ గంగవరం పోర్టు తీసుకున్నాడు, కృష్ణపట్నం పోర్టు తీసుకున్నాడు, కారైకల్ పోర్టు తీసుకున్నాడు, కేరళలో పోర్టు తీసుకున్నాడు. అంటే మొత్తం పోర్టు వాడు తీసుకుంటున్నాడు. సముద్రంలో ఎంత ప్రయాణం చేసి పట్టుకోలేరు కదా, స్మగ్లింగ్ రోడ్డు మీద పోతే పట్టుకుంటారు కానీ. కాబట్టి ఆయనకి దత్తపుత్రులు అంటే ఇప్పుడు 29 కాదు 30 మంది అదాంతో పోల్చుకుంటే. ఆలీబాబా 30 దొంగలాగా మోడీ 30 దొంగల వీళ్ళు. ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు అర్థం చేసుకున్నారు, దేవుడి పేరు చెప్పుకొని మోసం చేస్తాను అని చెప్పేసి వ్యతిరేకించారు. కాబట్టి గ్యారంటీగా భారతదేశంలో అందరూ రాజ్యాంగాన్ని కాపాడాలనేటువంటి తత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఈ రాజ్యాంగం పోతుంది, మార్చేస్తారు అనేది తెచ్చిపెట్టేశారు. నిజంగా గెలిచిన తర్వాత ప్రమాదం వచ్చేదే. ఇప్పటికే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మనకు మొత్తం డమ్మింగ్ చేసేసాడు కదా, ఈసీని డమ్మింగ్ చేశాడు కదా. దానిలో భారతదేశానికి మంచి శుభ పరిణామం వస్తుంది. దేశం మొత్తం మీద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వచ్చేటువంటి అధికారం లేదు. ఇప్పుడు రాష్ట్రాలు మన తెలుగు దక్షిణ రాష్ట్రాల మీద చెప్పారు. కేరళలో కానీ తమిళనాడులో కానీ, తమిళనాడు ఓట్లు వస్తే కొంచెం పెరగదు తప్ప సీట్లు వచ్చే అవకాశం లేదు. కర్ణాటకలో ఉన్న సీట్లు పోతాయి వాళ్ళవి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ దయవల్ల వస్తే ఒకటో రెండు వస్తే ఒకటి వచ్చే అవకాశం ఉంది పార్లమెంటు. తెలంగాణలో ఒక 3-4 సీట్లు రావచ్చు. ఇప్పుడు 4 ఉన్నాయి, 4, 3 రావడానికి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఇంకా అందరినీ కలుపుకొని ఒంటెద్దు పోకుండా లేకుండా చేస్తే ఇంకా బాగా, అంటే కరుణానిధి డిఎంకే స్టాలిన్ ఒకవేళ చెప్పండి, భారతదేశం మొత్తం మీదుగా స్టాలిన్ డిఎంకే నాయకత్వం స్టాలిన్ ఒకటే తమిళనాడులో అందరినీ కలుపుకొని చేశాడు. ఆ పద్ధతి కానీ కాంగ్రెస్ చేసి ఉంటే స్టాలిన్ ఏ విధంగా అయితే అందరినీ కలుపుకొని ఒక మంచి ఫ్రంట్ ఏర్పాటు చేశాడో, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కూడా అంతే విశాల దృక్పథంతో అట్లాంటి ఫ్రంట్ కానీ పెట్టి ఉండి కలుపుకొని పనిచేసి ఉంటే ఈ పని గ్యారంటీ చెప్పేసి ఉండొచ్చు, దెబ్బేసి. వాళ్ళు అక్కడ ఫెయిల్ అయ్యారు. అయినా జనం వాళ్ళు వద్దన్న ఓట్లు వాళ్ళకి వేస్తున్నారు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు ఉండకూడదు, మోడీ లాంటి ఉండకూడదు అని చెప్పేసి. ఆ విధంగా కాంగ్రెస్ వాళ్ళకి అధికారం రావచ్చు. ఇప్పుడు ఇక్కడ మోడీ మొన్నటిదాకా పల్లకి మోసాడు పాపం జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ పల్లకి ఎట్ట మోసాడంటే పోయినవాడు భుజం మంట పుడితే భుజం మార్చుకుంటారు, ఓహో ఓహో హోయ్ ఓహో ఓహో అని మార్చుకుంటారు. భుజం మారిస్తే మోడీకి నిద్ర లేకుండా భయపడి భుజం కూడా మార్చుకుంటూ మోసాడు జగన్మోహన్ రెడ్డి. కానీ చివరిలో అతనికి మళ్ళీ 3 నాలుగు పెట్టాడు. ఎందుకు పెట్టాడు? చిలకలూరుపేటలో పబ్లిక్ మీటింగ్ మాట్లాడినప్పుడు న్యూట్రల్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక మాట అనలా, చంద్రబాబు ఒక మాట పొగడలే. ఆ తర్వాత ఆయనకి అసెస్మెంట్లో జగన్ ఓడిపోతాడు అనేసి అభిప్రాయం వచ్చింది. అప్పుడు ప్లేట్ ఫిరాయించాడు. ప్లేట్ ఫిరాయించి ఎంత తిట్టాడంటే జగన్మోహన్ రెడ్డి corruption, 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 non development, non development, non development prime minister చెప్పింది. తర్వాత ల్యాండ్ మాఫియా, ఇసుక శాండ్ మాఫియా, లిక్కర్ మాఫియా. నేను చెప్పిందంటే ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు ఒక మాట చెప్తే, ఇప్పుడు ఒకసారి మరీ చంద్రారెడ్డి ఏమన్నా పబ్లిక్ మీటింగ్ నేను ఏమైనా ఇస్తే ఇక్కడ బోర్ తవ్వాలంటే జీవో అదే జీవో, నేను జీవో ఎక్కడ మీకు, నేను ఏది ఉపన్యాసం ఇస్తే అదే జీవో రాసుకోండి అన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన అంత అవినీతి గురించి చెప్పినవాడు ప్రైమ్ మినిస్టర్గా వెంటనే అరెస్ట్ చేయాలి కదా. మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ మాట్లాడిన ప్రతిపక్ష పార్టీ అంటే మేము ఆరోపిస్తాం, కానీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నవాడు నీ చేత అన్ని హంగాలు ఉన్నాక అంత అవినీతి పని చెప్పినాక ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇదంతా నాటకాలే. వాడు గెలిచినా వీడు గెలిచినా వీడు గెలిచినా మనతో ఉండాలని చెప్పి ఉద్దేశంతో.